హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక అతి ముఖ్యమైన విషయాన్ని గురించి మాట్లాడుకుందామా? అదేనండి, వేసవి సెలవులు. పిల్లలకు వేసవి సెలవులు వచ్చేస్తున్నాయి. ఇంట్లో వాళ్ళని భరించడం ఎట్లా అని తల్లిదండ్రులు మదన పడుతూ ఉంటారు కదా. అదే విషయం మీతో మాట్లాడదామని, నాకు తెలిసిన, నేను భావించిన, నేను అనుభవించిన కొన్ని సూచనలు మీకు చెప్పుదామని. ముఖ్యంగా పిల్లలకు అందుబాటులో ఉన్నాయి అనుకునే ముఖ్యమైన వస్తువులను జాగ్రత్తగా భద్రపరచండి. ఇంట్లో వాళ్ళు ఆడుకోవడానికి, అల్లరి చేయడానికి తగినంత స్థలం ఉండేటట్లు ఏర్పాటు చేసుకోండి. ముఖ్యంగా పిల్లలకు ఇష్టమైన ఇండోర్ గేమ్స్ ఆడించడానికి ప్రయత్నం చేయండి. ఆసక్తి ఉన్న వాళ్ళతోటి మంచి బొమ్మలు గీయించండి. ప్రతి పేపర్ని కూడా జాగ్రత్తగా డేట్, వారం పేరు రాసి భద్రపరచండి. వాటన్నిటినీ కలిపి ఒక ఫైల్ తయారు చేయండి. దానిపై అది ఏ సంవత్సరానికి సంబంధించినదో రాసి భద్రపరచండి. ఇవన్నీ వారికి తీపి జ్ఞాపకాలు. మళ్ళీ సంవత్సరం వాళ్ళు దాన్ని చూసుకొని ఎంత ఆనందపడతారో మీరు కూడా అనుభవించండి. పిల్లలకు చిన్న చిన్న పనులు చేయడం అలవాటు చేయండి. మీకు వారు చేసే సహాయాన్ని అభినందించడానికి ప్రయత్నించండి. వారితో సహాయం తీసుకోండి. ఈ అభినందనలు అనేవి వారికి చాలా సంతోషాన్ని ఇస్తాయి. అభినందనలకు, పొగడ్తలకు లొంగని వాళ్ళు ఉంటారా? వారి మనసు గాయపడేటట్లు ప్రవర్తించకండి. మధ్యాహ్నం తప్పకుండా ఒక రెండు గంటలు వాళ్ళు నిద్రపోయేటట్టు చూసుకోండి. వారి ఇష్టాయిష్టాల గురించి, వారి స్నేహితులను గురించి వారితో ముచ్చటించండి. వారితో సమయాన్ని వారితో గడపడానికి సమయాన్ని కేటాయించండి. ఇది మీకు వారితో గడపడం అనేది మీకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది అనే విషయం వాళ్ళు గుర్తించేలా ప్రవర్తించండి. ఇవి వేసవి సెలవులు అనేవి వాళ్ళు మనతో గడపడము అనేది మనకి ఎంతో సంతాన్ని సంతోషాన్ని ఇస్తోంది అనే విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకునేలా ప్రవర్తించండి. ఈ వేసవి సెలవులు మీ పిల్లలతో ఆనందంగా గడపండి. సెలవులు ఇస్తున్నారు, మేము చాలా సంతోషపడుతున్నాము అని మీరు భావిస్తున్నారు అని పిల్లలకు అర్థమయ్యేలా ప్రవర్తించండి. పిల్లలకు కావాల్సింది ఒక చదివే కాదండి, ఆటపాటలు కూడా. ఇవి వాళ్ళ మానసిక వికాసానికి ఎంతో తోడ్పడతాయి. కాబట్టి సెలవుల్లో పిల్లలను వాళ్లకు నచ్చిన ఆటలు ఆడుకోనిద్దాం. వాళ్ళతో మనం కూడా ఆడదాం. సమయాన్ని సంతోషంగా గడుపుదాం. పిల్లల్ని కూడా సంతోషంగా మనతో గడపడం వాళ్ళకి సంతోషం అనేటట్టు మనము ప్రవర్తిద్దాం. హ్యాపీ హాలిడేస్ అండి. ఇవన్నీ మీరు పాటిస్తారని ఆల్రెడీ మీకు తెలిసినవే ఈ విషయాలు, కానీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఈ నా అభిప్రాయాలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ కూడా చేయండి. Okay, thank you.